Welcome to my channel K L cars. Friends, ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఒక వీడియోకి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న కారు వచ్చి Maruti Suzuki Brezza. Friends, Brezza car అండి ఇది. దీని మోడల్ చూసుకుంటే రెండు వేల ఇరవై ఒకటి మోడలు, విఎక్స్ఐ అండి ఇది. పెట్రోల్ కారు, డీజిల్ కారు కాదు, పెట్రోల్ వేరియంట్ ఇది. మోడల్ చూసుకుంటే రెండు వేల ఇరవై ఒకటి మోడలు, పెట్రోల్ కార్ అండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ వచ్చి కేవలం డెబ్బై ఐదు వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ అండి, ఇన్వాయిస్ ఓనర్ అండి. ఈ బండికి ఇప్పుడు ఉన్న ఓనర్ ఫస్ట్ ఓనర్ ఫ్రెండ్స్. కారుకి వచ్చి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అలాగే టైర్ చూసుకుంటే నాలుగు కూడా సీల్ టైర్లు ఉన్నాయి, మెగా వీల్స్ కూడా ఉన్నాయి దీనికి. అలాగే దీనికి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. కలర్ వచ్చి వైట్ కలర్ ఫ్రెండ్స్. కారు మీరు చూస్తూ ఉన్నారు, బండికి ఎటువంటి క్రాక్స్ కానీ టచ్అప్స్ కానీ కాలేదు ఇప్పుడు వరకు వచ్చింది. ఫస్ట్ ఓనర్ కారు, ఓనర్ దగ్గరే ఉంది. ఈ కారు వచ్చి పెట్రోల్ కారు అండి, బ్రీజా. ఎవరైతే మంచి తక్కువ రేట్లో ఈ కారు వస్తుంది ఫ్రెండ్స్. కారు వచ్చి ఏడు లక్షలుగా చెప్తా ఉన్నారు. బండి దగ్గరికి వెళ్ళి చూసి రేటు మాట్లాడితే ఇంకా తగ్గే అవకాశం ఉంది. మీలో ఎవరైనా ఈ కారు కోసం ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన నా నెంబర్ పెడతా ఉన్నాను. బండి చూసిన తర్వాత నా ఎవరైనా ఫోన్ చేయాలంటే నా నెంబర్కి ఫోన్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ దగ్గర ఎటువంటి సెకండ్ హ్యాండ్ కార్లు ఉన్నా సరే మన వాట్సాప్కి పంపితే మన యూట్యూబ్ ద్వారా సేల్ చేయడం జరుగుతుంది. బండి ఉన్న LOCATION వచ్చి అమలాపురంలో ఉంది ఫ్రెండ్స్. ఇది కారు వచ్చి స్క్రీన్ స్క్రీన్ పైన నా నెంబర్ పెడతా ఉన్నాను. గుడ్ కండిషన్ కార్ అండి ఇది. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు కూడా న్యూ టైర్స్ అండి. వైట్ కలరు మీరు చూస్తూ ఉన్నారు. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే సీట్ కవర్లు, లగ్జరీ సీట్ కవర్లు ఇరవై ఐదు వేలు పెట్టి వేయించానని ఓనర్ గారు చెప్తా ఉన్నారు. టచ్ స్క్రీన్ కూడా సోనీ టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ క్యామ్ ఉంది. అలాగే దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి ఫ్రెండ్స్, క్రూజ్ కంట్రోల్ ఉంటాయి. బండి అయితే గుడ్ కండిషన్లో ఉంది. షోరూమ్ ట్రాక్ బండి. తిరిగిన రీడింగ్ వచ్చి డెబ్బై ఐదు వేలు మాత్రమే తిరిగింది ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, చాలామంది డీలర్ రేట్లో కార్లు కావాలని అడుగుతా ఉన్నారు. ఫ్రెండ్స్, నా ప్రయత్నం నేను చేస్తా ఉన్నాను. అలాగే ఏ కారు వచ్చినా సరే నేను వెంటనే వీడియో అప్లోడ్ చేస్తాను. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలో చేసుకోండి. చేసుకుంటాం వల్ల ఏ వీడియో అప్లోడ్ చేసినా తక్కువలో కార్లు కావాలనుకుంటే నోటిఫికేషన్ వస్తుంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. ఇలాంటి మరి కార్లు వీడియోలు నేను పెడతాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యొక్క వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.